నమస్తే friends, welcome to my channel. Friends, నా గొంతును చూసి పారిపోయారండి. నాకు జలుబు అట్లాగే ఫీవర్తో గొంతు అయితే ఇలా అయిపోయింది బొంగురుగా. ఇక ఈ చట్నీ బాగుంటుంది కాబట్టి 4 ఇడ్లీలు అనేవి ఎక్కువగానే తింటారు కాబట్టి ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. మరి ఏం లేదండి, సింపుల్గానే చేస్తాను నేను, కానీ టేస్ట్ బాగుంటుంది. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ అనేది చేసుకుంటాను. పుట్నాల పప్పు వచ్చేసి ఒక 100 గ్రాములు చేసుకుంటాను నేను చేసినప్పుడల్లా. మా నలుగురికి ఏది సరిపోతుంది అన్నట్టు.
ఇక పుట్నాల పప్పును మాడకుండా నేనైతే ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటాను. సో ఇవి కొద్దిగా వేగినాయి అనగానే పక్కకి ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా. ఇంకా అదే ప్యాన్లోకి పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేయలేదండి, అవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా మిర్చి కొంచెం మనకి వేగినాయి అనుకున్న తర్వాత ఒక టమాటా అండి సన్నగా కట్ చేసుకున్న ఒకే ఒక టమాటానైతే మళ్ళీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మనకి అది ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కాబట్టి తీసేసుకుంటున్న ప్లేట్లోకి. ఈ టమాటా ముక్కలు అనేవి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇక నేను ఒక 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా, ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకా టమాటాలు అయితే మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతనే నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటాను. ఇట్లా టమాటా వేసుకొని మనం చట్నీ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొందరు చింతపండు తినని వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే తప్పకుండా ఇలా వేసుకొని చూడండి, బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక టమాటాలు అయితే నాకు ఆయిల్లో ఫ్రై అయినాయి, చల్లారడానికి పక్కన పెట్టిన. ఇప్పుడు పుట్నాల పప్పు పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఆ టమాటాలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి నేను ఏం వేసుకుంటా అంటే చిన్న అల్లం ముక్క, అలాగే రెండంటే రెండు రెబ్బలు చింతపండు అండి. ఇక్కడ 3 రెబ్బలు ఉన్నాయి కానీ నేను రెండే వాడుతున్నాను, చాలండి. ఒక రెబ్బ వేసుకున్నా చాలు, ఎందుకంటే ఆల్రెడీ టమాటా వాడినాం కదా. ఇంకా టమాటా వాడకపోతే 3 రెబ్బలు వేసుకోవచ్చు. ఇంకా టమాటా వాడినాం కాబట్టి ఒక రెబ్బ లేదంటే 2 రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. చిన్న అల్లం ముక్క కూడా పొట్టు తీసింది వేసుకున్నాను. ఇంకా మీరు ఎల్లిపాయలు తినే వాళ్ళైతే ఒక 4 ఎల్లిపాయలు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ప్రస్తుతం నా దగ్గర ఎల్లిపాయలు లేక నేను వేయలేదండి. ఇంకా టమాటా వేసాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా నేనైతే నీళ్ళు పోయకుండా ఒకసారి అయితే మిక్సీ పట్టుకుంటా. అట్లనే ఇప్పుడు కూడా అట్లనే మిక్సీ పట్టుకుంటున్నా. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాతనే తిప్పుకున్న తర్వాతనే నీళ్ళు అనేది వేసుకుంటా. ఎందుకంటే మనము ముందే నీళ్ళు వేసుకుంటే నాకైతే దంగదండి మిక్సీలో. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఒక బౌల్లోకి వేసుకొని తాలింపు అయితే పెట్టుకున్నా. ఇట్లా వేసి చూడండి, నాకైతే నచ్చుతుందండి, మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీకు కూడా నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.